రైతుల సౌకర్యం కొరకై ఈరోజు బోత్ శివారులో పొలం బాటలో భాగంగా రావుల భూమారెడ్డి చేను నుండి కట్లూరి గుండయ్య చేను వరకు 15 లక్షలు మరియు పి నారాయణ రెడ్డి చేను నుండి సింగం భోజరెడ్డి చేను వరకు 10 లక్షల మొరం రోడ్డు పనులకు వ్యవసాయ market committee chairman Boddu Gangareddy, Boath block ATMA chairman Golla Raju Yadav, MPDO Ramesh, secretary Anjaiah, work inspector Prabhakar, వ్యవసాయదారులు, కాంగ్రెస్ నాయకులు కలిసి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించడం జరిగింది.
వాళ్ళందరికీ సౌకర్యం అవుతుంది కాబట్టి దీన్ని మంజూరు చేపియమని చెప్పడం జరిగింది. దీని కొరకు మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి నాయకత్వంలోనే మరి మేమిద్దరం వ్యవసాయానికి సంబంధించిన పదవులు మాకున్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా వ్యవసాయదారులకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా తీర్చడానికి ముందుంటాం. ఎందుకంటే ప్రభుత్వం మా మీద బాధ్యత పెట్టింది కాబట్టి ఆ బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తామని, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇచ్చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ గంగారెడ్డి గారు, మరి ఎంపీడీఓ రమేష్ గారు, మరి ఈఓ గారు అంజయ్య గారు, అదేవిధంగా దాసు గారు, భోజన్న గారు, మరి గంగయ్య గారు, ఇంకా నాతో పాటు మనందరితో పాటు ఉన్నటువంటి రైతులందరికీ వినాయక చవితి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోడ్డును ఇంకా మంచిగా మున్ముందు బీటీ రోడ్డుగా కానీ సీసీ రోడ్డు కూడా మార్చుకునగలిగి మేము మీకు సహకరిస్తాం. మీరు కూడా మీతోటి కూడా మేము ఒకటి విజ్ఞప్తి, మాకు కూడా ఏ ఆశ ఉంటుంది, మేమేం పైసలు అడగం, కానీ మాకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గ్రామ పంచాయతీ సర్పంచ్ నుండి ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ కూడా మీరు పూర్తిగా ఓట్లేసి రేపు గెలిపిస్తే ఇంకా మునుముందు మీ వెంబడి ఉండి ఖచ్చితంగా మేము పనులు చేస్తామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించి మాకు ఈ భాగ్యం కల్పించిన రైతు సోదరులందరికీ మరొక్కసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.